SoundaryaLahari ఇరవై రెండవ శ్లోకం. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. తల్లి భవానీ, నేను దాసుడను, నీవు నా యందు దయతో కూడిన నీ చల్లని చూపును ప్రసరింపజేయుము అని ఈ విధముగా స్తుతించదలచిన వాడై నిన్ను పై విధముగా అనగా భవానిత్వమని మొదలుపెట్టి ఇంకనూ చెప్పబోయే లోపు వారికి హరిబ్రహ్మాదుల రత్న కిరీటములచే హారతి పట్టబడు నీ పాద సా సాయుజ్యమును ఇత్తువు.